సిద్దిపేట జిల్లా భువనగిరి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా చేర్యాల మండలంలోని పలు గ్రామాలలో బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేష్కు మద్దతుగా MLA పల్లా రాజేశ్వర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆకునూరు గ్రామంలో రాత్రి కురిసిన వర్షాలకు తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని MLA పల్లా రాజేశ్వర్ డిమాండ్ చేశారు.
ఎన్నికల ముందు వరకు వాళ్ళ ఖజానా మొత్తం కూడా మన ఖజానాను ఖాళీ చేసిండ్రు. చివరికి ఆ ఖజానా మొత్తం కాంగ్రెస్కి ఏఐసిసికి ఎన్నికల కోసం వెళ్ళాలి కాబట్టి ఇక్కడ పనులను ఇవ్వకుండా అక్కడే మొత్తం చేస్తున్నారు. మీరు చూడొచ్చు, ఇవాళ అనేక పనులు వాళ్ళు చేస్తానని చెప్పి చేయలే. మనందరం కూడా రైతులం, మట్టి విసుకొని బతికేటోళ్ళం. ఇవాళ రైతు బంధు ఇస్తా అని చెప్పేసి అన్నారు, ఎవరికన్నా పడ్డదా? నిన్న మేము మొత్తుకొని మొత్తుకొని మొత్తుకోగా ఎవరికో నిన్న కొద్ది మందికి మళ్ళీ వేసినామని చెప్పేసి అంటున్నారు. ఏమన్నారు? పదిహేను వేల రూపాయలు ఇస్తే ఇవాళ తీసుకుంటే పదివేలు, మీరు తీసుకోకండి ఇవాళ నేను పదిహేను వేలు ఇస్తా అని చెప్పింది. ఇచ్చిన పదిహేను వేలు ఎవరు ఇయ్యలే. మిగతా ఉన్నా కూడా పదివేలు ఇవ్వడానికి కూడా ఇవ్వకపోతే కేసీఆర్ గారు ఇరవై రోజుల నుంచి గర్జిస్తే ఎందుకు ఇయ్యవు, నేనే కదా అకౌంట్లో పెట్టింది, ఏడు వేల ఐదు వందల కోట్ల అకౌంట్లో పెట్టినాం కదా, ఎందుకు ఇయ్యవు అని చెప్పేసి అంటే అవన్నీ కూడా మంత్రులు కాంట్రాక్టర్లు తీసుకొని మొత్తం కూడా వాళ్ళ యొక్క ఎన్నికల ఖర్చులకి అదేవిధంగా అక్కడికి ఇవాళ ఏఐసిసికి పంపించడం జరిగింది. వాళ్ళ ఖజానా నిండుతుంది, మన ఖజానా ఖాళీ అయింది. ఖజానాలో పెట్టినాం కదా. ఇక్కడికే బచ్చన్నపేటకు వచ్చినప్పుడు బచ్చన్నపేటకు వచ్చినప్పుడు ఇదే మన ధూల్మిటకు వచ్చినప్పుడు హరీష్ రావు గారు రేపటి నుండి టింగు టింగు అని పడతాయంటే ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేసి ఆపించింది. ఇవాళ మనకు చెందాల్సిన ఏడు వేల ఐదు వందల కోట్లని ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు మంత్రులు తీసుకున్నారు. కాబట్టి వాళ్ళు పదిహేను వేలు కాదు పదివేలు కూడా ఇయ్యలే. ఇంకేమన్నాడు, రుణమాఫీ నీకు తొమ్మిదో తారీఖు నేను చేస్తా, డిసెంబర్ తొమ్మిదిన పదిన్నర గంటలకు నేను ప్రమాణ స్వీకారం చేయగానే మొట్టమొదటి ఫైల్ సంతకం చేస్తా, మీ అకౌంట్లో ఒకవేళ లక్ష మీరు తీసుకుంటే రెండు లక్షలు తీసుకోండి నేను ఇస్తా అని చెప్పేసి అన్నాడు. వచ్చినాయా రుణమాఫీ రెండు లక్షలు? లక్ష రూపాయలు వచ్చినాయా? దయచేసి మీరు ఆలోచించండి. ఎందుకు మరి నువ్వు అన్నమాట ప్రకారం ఇవ్వాలి కదా కేసీఆర్ కేసిండ్రు. కానీ ఈ ఊళ్ళో కూడా కొంతమంది అయ్యో ఇస్తాడేమో రెండు సార్లు అవకాశం వీళ్ళకి ఇచ్చిన ఒకసారి వేద్దాం, కేసీఆర్ అయితే లక్షనే ఇచ్చిండు, ఈయనైతే రెండు లక్షలు ఇస్తున్నా చెప్పేసి కొద్దిగా మోసపోయిండు. అంతేకాదు వడ్లకేమన్నాడు, కేసీఆర్ రెండు వేల రెండు వందలు ఇస్తున్నాడు, నేనైతే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా, వానాకాలం వడ్లు ఇప్పుడే వస్తున్నాయి, డిసెంబర్ తొమ్మిది వరకు నేను డిసెంబర్ తొమ్మిది వరకే వానాకాలం వడ్లకి ఇస్తా అన్నాడు. డిసెంబర్ తొమ్మిది మరి వానాకాలం వడ్లు వచ్చినాయి, ఏం సంగతి అంటే నేను ఇప్పుడే కదా రాజ్యం చేయడానికి ఎక్కింది, నాకు అర్థం కావట్లేదు, వానాకాలం కాదు మళ్ళీ యాసంగి ఇస్తా అని చెప్పేసి అన్నాడు. మళ్ళీ యాసంగి కూడా వచ్చింది కదా ఇప్పుడు, మరి యాసంగి పైసలు ఏమైనా ఐదు వందల రూపాయలు పెంచిండా? పెంచిండా? మరి నువ్వు వానాకాలం ఇస్తావంటే వానాకాలం సరే, వానాకాలం అంటే నువ్వు అప్పుడే ఎక్కినావు అని చెప్పేసి అనుకుంటే, మరి నువ్వు యాసంగి ఇస్తున్నావు కదా, ఐదు నెలలు అయింది కదా, ఎందుకు ఇయ్యలే? నీకు ప్రజల మీద రైతుల మీద ప్రేమ ఉంటే ఛత్తీస్గఢ్లోనే మూడు వేలు ఇస్తున్నా అని చెప్పినావు, ఇక్కడ నేను ఐదు వందలు ఇస్తాను, సరే ఐదు వందలు ఇయ్యి, ఎందుకు ఇయ్యలే? అదేవిధంగా ఇరవై నాలుగు గంటల కరెంటు మనం ఉన్నప్పుడు వచ్చేది, ఇవాళ వస్తున్నది ఇరవై నాలుగు గంటల కరెంటు.
ఇలా మన పొలాలు నీళ్లు తపాస్పల్లి కానీ బొమ్మకూరు కానీ అదేవిధంగా గండిరామారం కానీ మొత్తం కూడా ప్రాజెక్టులలో నీళ్లు మొత్తం రావట్లే. మనం మొత్తం వ్యవస్థ ఏర్పాటు చేసుకొని పెట్టిండు కేసీఆర్ సార్. ఇవాళ సమ్మక్క సాగర్ ఏదైతే మన యొక్క పాయింట్ ఉంటుందో ఫస్ట్ మోటార్లు ఎత్తడానికి, ఆ ఎత్తే పాయింట్ దగ్గర నుంచి వెళ్ళి మోటార్లు నాలుగు పెద్ద మోటార్లు కూడా ఆన్ చేసి పెట్టుకుంటే నాలుగు లెన్లు కంటిన్యూస్ గా నడిస్తే మన యొక్క తపాస్పల్లి నిండుతుంది, బొమ్మకూరు నిండుతుంది, మన యొక్క చెరువులు నిండుతాయి. మన చెరువు ఇవాళ నీళ్లు ఉన్నాయా? పోయినసారి నీళ్లు ఉన్నాయా లేవా? మరి పోయినసారి నీళ్ళు ఎట్లా ఉన్నాయి, ఈసారి నీళ్ళు ఎందుకు లేవు? పది సంవత్సరాలు కేసీఆర్ రాజ్యం చేస్తున్నప్పుడు మంచి
పోయినసారి మా మా చెర్ర నీళ్ళు లేవు. మా చెర్ర నీళ్ళు మా మా చెరువు మీకే.